వనపర్తి జిల్లా ఆత్మకూరు పట్టణంలో నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ప్రముఖ స్వర్ణకారులు బంగారు భాస్కర్ ఆధ్వర్యంలో అమ్మవారిని ప్రతిష్ఠించి అమ్మవారి నవరాత్రి పూజలు ఘనంగా నిర్వహిస్తున్నారు. స్వర్ణకారులు బాలరాజు అనూష దంపతులు కుటుంబ సభ్యులు శ్రీనాథ్ శ్రీలేఖ వారి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో స్వర్ణకారుల కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారి ప్రత్యేక పూజలు తిలకించారు. ఈ సందర్భంగా స్వర్ణకారులు మాట్లాడుతూ గత 35 సంవత్సరాలుగా డికే రాఘవచారి నేతృత్వంలో అమ్మవారిని నెలకొల్పారని, ఆనాటి నుండి ఈనాటి వరకు అమ్మవారికి ప్రతి దసరా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారిని ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తామని, ఈ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించి 10వ రోజు అమ్మవారిని డప్పు వాయిద్యాల మధ్య కుర్వడోళ్ల చప్పులతో కోలాటం బతుకమ్మ ఆడుతూ అమ్మవారి నిమజ్జనం అనంతరం పూజలు ముగిస్తాయని తెలిపారు. ఈ ప్రత్యేక పూజల్లో స్వర్ణకారుల కుటుంబ సభ్యులు బంగారు భాస్కర్, విజయలక్ష్మి కుటుంబ సభ్యులు పాల్గొనగా వారితో పాటుగా శాంతాచారి, డోన్ మురళీ ప్రకాష్, డికే ప్రకాష్, బాలరాజు, నరేష్, నరహరి, రఘు, శివ, సతీష్, తరుణ్, శరత్, గట్టు మహేష్, మనిషెట్టి, అమరచింత నవీన్, డికే నవీన్, ఈర్లదిన్నె రవి, శివ రామాచారి, వెంకటయ్య చారి, కల్వ సుధాకర్, మహిళలు పారిజాతమ్మ, శకుంతల, విజయలక్ష్మి, పరిమళ, లావణ్య, లక్ష్మి, అనుష, శోభారాణి, సంధ్య, జయ.
అమృతోపసనమసి శ్రీమన్మహాకాళి మహాలక్ష్మి ప్రాతకాల మహానివేదనం సమర్పయామి. 5 సార్లు చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదయం సమర్పయామి. అమృతాపితామి అష్టౌ వృక్షాలయాయకం తాంబూల ప్రతిముఖ్యతాం శ్రీమన్మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతే నమో నమః. శ్రీ చండికాదేవ్యే నమో నమః. తాంబూలం సమర్పయామి. కర్పూర మంగళ దివ్య నీరాజనం. పూర్ణం దదాదేవ దివ్యవసానేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. సామ్రాజ్యం భోజ్యం ద్వారాజ్యం వైరాజ్యం పారమేష్టికం రాజ్యం మహారాజ్యమాధిపత్యం భౌమ సర్వాయుషాధాతా ప్రార్థ పృథివీ సముద్ర పర్యంతాయ ఏకరాడిదేశస్ఖరం బలాచ్ఛాధిపతిర్బభూవ సంకీర్ణనాగాశ్వతర్ణరాణాం సుమంగళ్యో దదనం దీర్ఘమాయుః. శ్రీమన్మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతే నమో నమః. శ్రీమన్మహాచండికా స్వరూపిణ్యే నమో నమః. ఆనందకర్పూరమంగళ దివ్య నీరాజనం సందర్శయామి సందర్శయామి సందర్శయామి. జై బోలో దుర్గాంబిక మాతా కీ, చండికా మాతా కీ. హర నమః పార్వతీ పతయే హర హర మహాదేవ శంభో శంకర శివార్పణమస్తు. అక్షతలు తీసుకోండి స్వామి.
స్వామి అక్షతలు తీసుకోండి. అందరికీ అక్షతలు ఇవ్వండి. అందరు అక్షతలు తీసుకున్నారు. యో మాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి య ఏవం వేదావాన్ భవతి అగ్నిర్వా అపామాయతనో ఆయతనవాన్ భవతి య ఏవం ఆయతన. ఇది ప్రదక్షిణ చేసుకోండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణపదే పదే. పాపోహం పాపకర్మాణాం పాపాత్మాన్ పాపసంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల. అందరూ కూడా పలకండి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాద్ కారుణ్య భావేన రక్ష రక్షో జగదీశ్వరి రక్ష రక్షో పరమేశ్వరి రక్ష రక్షో శ్రీచండికా దేవి నమో నమః. సంపూర్ణవ్యాధి సద్యో వందే పరమేశ్వరి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం భావహీనం పరమేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తుతే. నమస్కారం చేసుకోండి. మయా ధ్యానావాహనాది.
శ్రీమాన్ శ్రీమత గోత్రోద్భవాయ గోత్రోద్భవస్య యజమానస్య సుపర్ణ బ్రహ్మర్షి గోత్రోద్భవస్య విజయభాస్కరాచార్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య విజయలక్ష్మీ నామ్నేనాం ప్రకాశాచార్య నామధేయస్య విమలా నామ్నేనాం రవికుమారాచార్య నామధేయస్య లావణ్య నామ్నేనాం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధిర్ధర్మార్థైశ్వర్యామ్యమోక్షపంచవిధఫలోక్యప్రాప్త్యర్థం మనోవాంఛఫలసిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థఫలసిద్ధ్యర్థం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి నమో నమః. లలితా స్వరూపిణ్యై నమో నమః. సమర్పయామి. శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే రుద్రూపేభ్యः శ్రీమన్మహా మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వత్యై నమో నమః. ఆనందకర్పూరమంగళ దివ్య నీరాజనం సందర్శయామి సందర్శయామి సందర్శయామి. జై బోలో దుర్గాంబిక మాతా కీ, చండికా మాతా కీ. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర శివార్పణమస్తు.
తెలంగాణ అవి తెలంగాణ ये दो आने में।
రఘు రఘు వాళ్ళు దిగినాక అది అదే పేపర్లు, ఆ దారము పెట్టుకొని అడుక్కొని వాళ్ళు దిగినాక తీసేయాలి.
చేది చేది
సరేనా? మాత్రే నమః. జై విశ్వకర్మ, జై వీరబ్రహ్మేంద్ర స్వామి. విశ్వకర్మ స్వర్ణకారుల ఆరాధ్య దైవం అమ్మవారు. ఆ అమ్మవారిని ఈ నవరాత్రుల్లో విశ్వబ్రాహ్మణులు, స్వర్ణకారులు అందరూ కలిసి ఇక్కడ ఘనంగా దేవి నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటాము. ఇది మా తరతరాల ఆనవాయితీ. 35 సంవత్సరాలు అంతకంటే అప్పటి నుంచి మా తాత, మా తండ్రులు, పెదనాన్నలు, మా వాళ్ళందరూ కలిసి స్వర్ణకార సంఘం నుంచి దేవి నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుతున్నాము. ఇప్పుడు దాన్నే ముందుకు తీసుకొస్తున్నాము. ఈ 10 రోజులు ఇక్కడ పండుగ వాతావరణం నెలకొంటుంది. 9 రోజులు ఘనంగా దేవి నవరాత్రి ఉత్సవాలు చేసి 10వ రోజు దసరా అయిన మరుసటి రోజు అమ్మవారిని ఊరేగింపుగా తీసుకువెళ్ళి నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. ఈ నిమజ్జనం కూడా అంగరంగ వైభవంగా చేస్తాము. ఆ కోలాటాలు, కురువడోళ్ళు అన్ని ఘనంగా మహిళలు, మహిళా బతుకమ్మలు అన్ని ఘనంగా జరుగుతాయి. ఇంకా ఈ నవరాత్రులు 9 రోజులు నియమనిష్టలతో పూజలు, ప్రతిరోజు ఉదయం సాయంత్రం పూజలు జరుగుతాయి. కుంకుమార్చన, సాయంత్రం కుంకుమార్చన కార్యక్రమాలు జరుగుతాయి. జై విశ్వకర్మ, జై జై.